Srisaila మహాక్షేత్రంలో అంగరంగ వైభవంగా maha shivaratri బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. maha shivaratri సందర్భంగా లక్షలాది మంది భక్తులు శ్రీశైల క్షేత్రానికి వచ్చి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్లను దర్శించుకుంటున్నారు. పెద్ద ఎత్తున క్యూ లైన్లో భక్తులు వేచి ఉన్నారు. దర్శనం కోసం పడిగాపులు పడుతూ ఉచిత క్యూ లైన్లో ఇబ్బందులు పడుతున్నారు. మల్లన్న దర్శనం కోసం సుమారు 10 గంటల సమయం పైగా పడుతుంది. తిరుమలలో తొక్కిసలాట జరిగిన ఘటనతో అప్రమత్తమైన పోలీస్ యంత్రాంగం కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. భక్తుల కోసం భద్రతను ఏర్పాటు చేసిన నంద్యాల జిల్లా ఆత్మకూరు డీఎస్పీ రామాంజీ నాయక్తో Mega9tv ప్రతినిధి శ్యామ్ ఫేస్ టు ఫేస్.
అష్టాదశ శక్తిపీఠము ద్వాదశ జ్యోతిర్లింగ శైవక్షేత్రమైన శ్రీశైల మహాక్షేత్రంలో ఆ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అయితే ఈరోజు maha shivaratri పర్వదినోత్సవము. ఈరోజు భ్రమరాంబ మల్లికార్జున స్వామిని దర్శించేందుకు లక్షలాది మంది భక్తులు శ్రీశైల క్షేత్రానికి చేరారు. ఇక్కడ ఉచిత శీఘ్ర అతి శీఘ్ర దర్శనాల కోసం భక్తులు పెద్ద ఎత్తున ఇక్కడ క్యూ లైన్లో బారులు తీరారు. అయితే ముఖ్యంగా మనము ఉచిత క్యూ లైన్ వద్ద మనం ఉన్నాము. అయితే ఇక్కడ భక్తులు లక్షలాది మంది భక్తులు చేరుకోవడంతో ఇక్కడ ఈ యొక్క భక్తులను కంట్రోల్ చేసే ఇదే గతంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో తొక్కిసలాటలో ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి తెలుసు. అయితే ఇది మరీ పునరావృతం కాకుండా ఈసారి పై అధికారులు పెద్ద ఎత్తున వీళ్ళకి సంబంధించి ఆదేశాలు ఇచ్చారు. ఎటువంటి చిన్న సంఘటన కూడా జరగకూడదని ఇక్కడ పెద్ద ఎత్తున పోలీసులను ఇక్కడ మోహరించిన పరిస్థితి ఉంది. ఇక్కడ మన దగ్గర స్థానిక డిఎస్పీ గారు రామాంజీ నాయక్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకున్న భద్రతకు సంబంధించిన విషయం మనం తెలుసుకుందాం. సార్ చెప్పండి, మాబు చాలా ఎక్కువగా ఉంది, ప్రమాదం జరగకుండా భక్తులను సాఫీగా సర్వదర్శనం జరిగేందుకు ఇప్పుడు చూస్తున్నాము మీరు ఏ విధంగా కష్టపడుతున్నారో. దీనికి సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు, ఎటువంటి భద్రతా చర్యలు తీసుకుంటున్నారు?
మేము ఇక్కడ ఉన్న భక్తులందరికీ maha shivaratri శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున. ఈరోజు మా కర్నూలు ఎస్పీ గారి ఆదేశాలపైన నేను లోకల్ డిఎస్పీ, మా సిఐ ప్రసాద్, మొత్తం సిబ్బంది దాదాపు 2500 మంది సిబ్బందితో ఉచిత క్యూ లైన్ దగ్గర ఎటువంటి ఇబ్బందులు జరగకుండా భక్తుల కోసం చాలా కష్టపడుతున్నాము. కాకపోతే భక్తుల్లో కూడా కొంచెం మార్పు రావాలి. చాలామంది మగ వ్యక్తులు అతిగా స్పీడ్గా పరిగెత్తున్నారు. అందులో పిల్లలు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు. వాళ్ళు చూసుకొని నిదానంగా మాకు పోలీసు వాళ్ళకి సహకరిస్తే తప్పకుండా మేము వాళ్ళ కోసము చాలా కష్టపడి 24 గంటలు వాళ్ళ కోసం మేము సేవ చేసేదానికి రెడీగా ఉన్నాము. కాబట్టి మీకు అందరికీ నమస్కారం తెలియజేస్తున్న భక్తులందరికీ దయచేసి తోసుకొని రాకుండా నిదానంగా ఇక్కడ ఉన్న భక్తులు, మగ భక్తులు కూడా సపోర్ట్ చేస్తూ మాకు మహిళలకు కావచ్చు, పిల్లలకి ఇబ్బంది జరగకుండా మాకు సాయంగా ఉంటారని రిక్వెస్ట్ చేసి కోరుచున్నాను.
ముఖ్యంగా ఇప్పుడు క్యూ లైన్లో వాళ్ళకి ఎమర్జెన్సీ మనకి ఏర్పడుతుంది. వాళ్ళకి అంటే మళ్ళీ అస్వస్థత కావచ్చు, గాయాలు కావచ్చు, మూర్చపోవడం కావచ్చు, తెల్లవారుజామున ఎన్ని గంటలు పడుతుంది? వాళ్ళకి ఇక్కడ పరిస్థితి వచ్చినప్పుడు ఎలా ఎదుర్కొంటున్నారు?
ఇప్పుడు చూసే పరిస్థితి అయితే దాదాపు ఈ ఫ్రీ క్యూ లైన్ పోయే భక్తులకైతే 6-7 అవర్స్ పడేటట్టుంది టైము. మొత్తం కాంప్లెక్స్ అంటే నిండిపోయి ఉన్నాయి. బయట కూడా మొత్తము దేవుని దగ్గర ఉండే మన గంగాధర మండపం నుంచి మన భ్రమరాంబ గెస్ట్ హౌస్, అక్కడ నంది మండపము, మొత్తము ఈ మాడా వీధి మొత్తం నిండిపోయింది భక్తులతో, రాకపోకలతో ఉండిపోయినారు. అయినా కూడా భక్తులు ఇంత రద్దీ ఉన్నా కూడా భయపడకుండా వాళ్ళు దర్శనం కోసం ఎదురు చూస్తున్నారంటే వాళ్ళు దేవుని పైన ఉన్న నమ్మకంతో చాలా గొప్ప మనసుగా అనుకుంటున్నాను నేను.
ఎట్లా ఇప్పుడు ఎస్పీ గారి విక్రాంత్ పాటిల్ గారి ఆదేశాలు కావచ్చు, డిఎస్పీగా మీరు ఇక్కడ పరిస్థితి కావచ్చు, ఎంతమంది విధులు నిర్వహిస్తున్నారు? రోపు సంబంధించి వాళ్ళని కట్టడి అంటే వాళ్ళని నిలుపుదల చేయడం కానీ, వాళ్ళ భక్తులను దశల వారీగా ఫ్రీగా పంపించి వాళ్ళు ఫ్రీగా దర్శనం చేయడానికి ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
మేము చాలా చోట్ల కట్ పాయింట్ మాదిరిగా అంటే చెక్ పోస్ట్ మాదిరి పెట్టుకున్నాము. క్యూ లైన్ కావచ్చు, ఈ బయట కావచ్చు, దాదాపు ఒక 30 రోపులు పెట్టుకున్నాము. ఇక్కడ దాదాపు ఒక 100-150 మంది వరకు స్టాఫ్ ఉన్నాము. నేను, ఆళ్లగడ్డ డిఎస్పీ గారు, మా srisailam సిఐ గారు, మొత్తం అధికారులంతా చాలా మంది ఇక్కడ ఉన్నాము. కాకపోతే ఇది ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉండడంతో భక్తులు ఎక్కువ మంది గుంపు గుంపు అవుతున్నారు. పంపించేటప్పుడు స్టెప్ బై స్టెప్ మధ్యలో రోప్ ద్వారా బ్రేక్ చేసుకొని అందరూ ఒకేసారి తొక్కుని పోకుండా ఉండేదానికి కట్టాప్ పెట్టుకుంటూ స్లోగా పంపిస్తున్నాము. కాబట్టి భక్తులు కూడా సహకరిస్తే మాకు బాగుంటుందని రిక్వెస్ట్ చేస్తున్నాను.
ముఖ్యంగా ఎంతమంది ఇప్పుడు ఈ ఉచిత క్యూ లైన్ లో ఇప్పుడు మీ అంచనా ప్రకారం ఇక్కడ చేస్తున్న విధుల ప్రకారం ఎన్ని లక్షల మంది వెళ్తున్నారు, ఎన్ని వేల మంది వెళ్తున్నారు మీరు అనుకుంటున్నారు?
ఇప్పటి వరకు నాకు తెలిసి ఒక 40-50 వేల మంది వరకు పోయినట్టున్నారు. చూస్తా ఉంటే మొత్తము ఈ దాదాపు ఈరోజు 1,00,000 పైన దర్శనం అవుతుంది అనుకుంటున్నాను నేను. మొత్తం
భక్తులకు ఏం సూచిస్తారు సార్? దర్శనం సంబంధించి ఏం సూచిస్తారు?
భక్తులకు ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము, సమయం పడుతుంది కాబట్టి అందరూ ఒకటేసారి దర్శనం చేసేదానికి అవకాశం లేదు కాబట్టి కొంత సమయం పాటించుకొని కనీసం ఒక 5-6 గంటలు రెస్ట్ తీసుకొని వస్తే బాగుంటుంది. అందులో టెంపుల్ అథారిటీతో కూడా మాట్లాడి మైక్లో అనౌన్స్ చేస్తున్నాము. ఆయన అనౌన్స్మెంట్ పైన కొంచెము అర్థం చేసుకుని భక్తులు కొంచెం స్లోగా వస్తే బాగుంటుందని రిక్వెస్ట్ చేస్తున్నాం.
Thank you sir, thank you. భక్తులు సంయమనం పాటించాలని, తొక్కిసలాట కాకుండా ప్రతి ఒక్కరూ వారికి వారు ఆత్మవిమర్శన చేసుకొని స్వామి అమ్మవారిని దర్శించుకున్నారు తప్ప తొందరపాటు నిర్ణయాలతో మీరు తొక్కిసలాట అయితే ఇక్కడ పెద్ద ఎత్తున ప్రమాదం జరుగుతుందని, అంతేకాక ఇక్కడ శక్తి వంచన లేకుండా పోలీసులు ఎప్పుడూ కష్టపడుతూ ఇక విధులు నిర్వహిస్తున్నారని, అదేవిధంగా రోప్ పార్టీలను, అదేవిధంగా పోలీసులు యంత్రాంగాలతో ఎప్పటికప్పుడుకి అలర్ట్ అయ్యి ఈ యొక్క దర్శనం చేయించే విధంగా కష్టపడుతున్నామని ఇక్కడ డిఎస్పీ మన రామాంజనేయ గారు చెప్పిన పరిస్థితి ఉంది. కెమెరామెన్ వెంకట్తో శ్యామ్, Mega9tv, Srisailam, Nandyal జిల్లా.